హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri Vlogs. ఎలాగున్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారా అన్న దేవునితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే డైలీ వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోతున్నాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియోని ఫస్ట్ మా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. తెల్లవారే అండి, శుక్రవారం తెల్లవారే లేసాను. 5:30కే లేచి బ్రష్ చేసి ఇంకా మంచినీళ్ళు వస్తున్నాయి. డైలీ మాకు 5:30కే వాటర్ వస్తాయి అనమాట. ఇంకా ఇత్తడి బిందె తోమేసి పెట్టుకున్నాను. ఆ ఇత్తడి బిందెతో డైలీ పట్టుకుంటాను, ఎందుకంటే అవి అలా సరిపోతాయి. ఉన్న వాటర్ ఏమో ప్యూరిఫైయర్లోంచి వస్తాయి, అవి తాగడానికి మేము వంటకి సరిపోతాయి. డైలీ వస్తాయండి మాకు మంజీరా వాటర్, అవి అలా సరిపోతాయి. ఇంకా బోరు వాటర్ ఏమి ఉండదు. చూడండి, తెల్లవారుజామునే లేస్తుంటే మనసుకి ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. పక్కనేమో కోకిలేమో అరుస్తూ ఉంది, వింటుంటే చెవులకి భలే ఆనందంగా మనసుకు ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది ఆ మొక్కలు చూసుకుంటూ అలాగా. ఇంకా మొక్కలకైతే ఇక్కడ నీళ్ళు కొట్టేస్తున్నాను. ఎలాగ శుక్రవారం ఎలాగ కడగాలన్నీ మొక్కల నిండా నీళ్ళు కొడతాను. ఇంకా పైపుతో ఎలాగ వాటర్ వస్తున్నాయి కదని పైపుతోనే మొత్తం అంతా క్లియర్ చేసేస్తున్నాను. శుక్రవారం వచ్చిందంటే కొంచెం ఎక్కువ పనే ఉంటుందండి. నేను అందుకే గురువారం నైటే తడి బట్టలు అవన్నీ పెట్టేసుకుంటాను. బయట మాత్రం కడగలేదు, వర్షం పడితే మళ్ళీ నైట్ కడిగేమనుకోపో, వర్షం పడితే మొత్తం అంతా దుమ్ము మొత్తం పడతా ఉంటుంది, మళ్ళీ తడి అంతా వేస్ట్ కడిగానని చెప్పి నేను కడగలేదు. ఇంకా పొద్దునే కడుక్కుందామని చెప్పి ఇప్పుడైతే వంట స్టార్ట్ చేయాలండి. పిల్లలకి బాక్సులు పెట్టాలి కదా. ఇంకా పప్పుచారులా చేసి ఆలుగడ్డ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. అందుకని ముందు రైస్ అయితే కడిగేసి పొయ్యి మీద పెట్టేసుకొని పప్పు కూడా కడిగేసి అందులో 2 టమాటాలు, ఒక 2 ఉల్లిగడ్డలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, సాల్ట్ ఇవన్నీ వేసి అయితే కుక్కర్లో పెట్టి విజిల్లో ఒక 5-6 విజిల్లు వచ్చే వరకు అయితే ఉంచుకుంటాను. ఆ తర్వాత ఆలుగడ్డలు చెక్కుకున్నాను. పోపు పెట్టిన ఇలాగా చిన్న పాపకు గ్రేజర్ అయితే వేసి పెట్టానండి. టైం అవుతుంది ఆల్రెడీ. అమ్మాయి పావు తక్కువ 6 గంటలకే లేస్తుంది, ఎందుకంటే 6:30కే ఆమెకి స్కూల్ ఉంటుంది. ఇప్పుడు చిన్న పాప వచ్చేసి 10th class అండి, అందుకని తొందరగా వెళ్ళాలి. మార్నింగ్ 6:30 నుంచి ఈవినింగ్ 5:30 వరకు అయితే ఆమె స్కూల్ అయితే ఉంటుంది. ఇంకా ఆలుగడ్డలు కూడా చెక్కేసుకొని దబదబా అయితే ఫ్రై చేసుకుంటాను. ఆమెకేమో బాక్స్ పెట్టాల్సిన అవసరం ఉండదండి, ఎందుకంటే నేను మధ్యాహ్నం తీసుకొని వెళ్తాను 11:30 ఆ టైంకి. పెద్ద పాపకు ఒక దానికే తీసుకొని వెళ్ళిపోద్ది బాక్సు. చిన్న పాపది పక్క 2-3 గల్లీల అవతలే ఉంటుందండి స్కూలు, అందుకే దగ్గరే కాబట్టి తర్వాత అన్నీ ఇవ్వచ్చు. ఇంకా పెద్ద పాప కోసం అయితే నేను రెడీ చేయాలి. 7:30 కల్లా బాక్స్ అయితే రెడీగా ఉండాలి, నేను కూడా అయితే రెడీగా ఉండాలి. చూడండి ఎంత బాగున్నాయో గులాబీ చెట్లు, పువ్వులు అయితే పూస్తున్నాయి. మొన్నే కొంచెం ఆకులు కొమ్మలు అవన్నీ కట్ చేసి తీసాను, చిగుర్లు వస్తూ ఉన్నాయి, పువ్వులు పూస్తున్నాయి. దేవుడికి నాకైతే అట్లా సరిపోతున్నాయి. మా ఇంట్లో చెట్లు పూసిన పువ్వులే మాకు మంచిగా దేవుడు పెట్టుకోవడానికి అయితే సరిపోతున్నాయి. ఆ బాక్సులు వచ్చేసి స్వీట్ బాక్సులు ఉంటాయి కానీ పూతరేక బాక్సులు, అవి అందులో నేను కరివేపాకు కొత్తిమీర అయితే వేసుకుంటాను. ఎలా వేసుకుంటానంటే టిష్యూ పేపర్ గట్రా ఏం పెట్టుకోను, ఓన్లీ టవల్ క్లాత్ ఉంటుంది కాటన్ది, అది తడిపేసి అందులో పెట్టేసి కరివేపాకు కడిగేసి నీళ్ళు వడబట్టేసిన తర్వాత ఆ క్లాత్లు వేసి చుట్టేసి ఆ బాక్సులు అయితే పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. చాలా రోజులు అయితే ఉంటుంది, నాకు సరిపోతుంది అలాగా. ఓ దాంట్లో కరివేపాకు, ఓ దాంట్లో కొత్తిమీర అయితే వేసి పెట్టుకుంటాను. ఉన్న వేరే దాంట్లో అయితే ములక్కాడలు అట్లా పచ్చిమిరపకాయలు అవన్నీ ఉంటాయి కదా, అలా వేసుకుంటాను. అలా వేసుకుని నేనైతే స్టోర్ చేసుకుంటాను.
పక్కన వంట చేసుకుంటూ నేను చిన్న పాప కూడా రెడీ చేయాలండి. చిన్న పాప మొత్తం రెడీ అయిపోతుంది. ఓన్లీ జుట్టులు ఒకటే నేను వెయ్యాలండి. రెండు జుట్లు వేయాలి కాబట్టి ఇంకా రెండు జడలు వేయాలని నేనే వేయాలి రిబ్బన్లతోని. మామూలుగా అయితే మొత్తం అంతా ఆమె రెడీ అయిపోయి బాక్స్ పెట్టేసుకుంటుంది, ఏమన్నా హెల్ప్ కూడా చేస్తుంది నాకైతే నిజంగా. ఇంకా టైం అవుతూ ఉంది, 6:10 అయిపోయింది ఆల్రెడీ అప్పటికే. ఇంకా జుట్లు వేసేసి ఆమెనైతే దబదబా దించేసి రావాలండి. తెల్లారి 5:30కి లేస్తే 10:30 11 గంటల వరకు అయితే అసలు ఎక్కడ కూర్చోవడానికి కూడా ఉండదండి. అలా ఫాస్ట్గా చేస్తూనే ఉంటాను నేను. ఇంత పెద్ద ఇంటిని బయట లోపల అంతా తుడుచుకోవాలి, చేయాలంటే చాలా కష్టం. ఒక్కదాన్ని మళ్ళీ వీడియో షూట్ చేసుకోవాలి, నేనే అంతా చేసుకోవాలంటే చాలా కష్టమైపోతుంది. అందుకే వీడియోలు కొంచెం లేట్ లేట్గా వస్తాయి. డైలీ అంటే డైలీ పెట్టను, అప్పుడప్పుడు తీసి పెడతా ఉంటాను. ఒక్కదాన్నే చేసుకోవాలి కదా, పిల్లలు కాలేజీ స్కూల్కి వెళ్ళిపోతారు, ఇంకా నేను ఒక్కదాన్నే చేసుకోవాలని అప్పుడప్పుడే వస్తూ ఉంటాయి వీడియోలు. జడలు వేసేసిన తర్వాత అన్నం కూడా కలిపి పెట్టాలండి, లేకపోతే అన్నం తినదు, తినకుండానే వెళ్ళిపోద్ది. 6:30 నుంచి 12:30 వరకు అలా ఖాళీ కడుపుతూనే ఉండాలంటే కష్టం, ఆకలేస్తుంది కదా. మనమే బలవంతంగా పెట్టాలండి పిల్లలకు. తిన్నన్నా కూడా అవసరమైతే 10 నిమిషాలు పని ఆపుకొనన్నా తినిపించాలి. చిన్నపిల్లలు కాకపోయినా కానీ వాళ్ళు తినరండి, మా పిల్లలు అయితే అసలు తినరు. ఇంకా నేనే దబదబా చారన్నం కలిపేసాను, జలుబు ఉందని చెప్పి ఇంకా చారన్నం అయితే పెట్టాను, ఆమె తినేస్తానంది.
అందులో కలుపుతున్నాను తినడానికి మంచిగా పప్పు. అమ్మ ఏం చేస్తుంది తెలుసా? వైట్ రైస్ వేసి కొంచెం కూర, కొంచెం పప్పు వేసి మంచిగా తింటుంది. స్నాక్స్ ఏమి వద్దు అసలు. ఆలు కర్రీ ఉంది కదా, కర్రీనా ఫ్రైయా? ఫ్రై చాలు. లేకపోతే పప్పుతో కలిపేసి ఆలుగడ్డలు అలాగైనా ఇలా తింటుంది. నేను తింటావు, ఒక స్పూన్ తినిపిస్తాను.
ఎప్పుడు
కాదు, ఉప్పు లేదు, ఎక్కువైపోయింది.
తినేనమ్మా, సగం కూడా తాగలేదు నేను.
అమ్మ పై పైకి వేసినావు నువ్వు. హాయ్ హాయ్ చెప్పు. హాయ్.
నేను కనిపిస్తున్నానా?
మా స్కూల్కి పట్టుకోపోతున్నా ట్యాబ్లెట్.
చెప్తాను, కూడా తాగట్లేదు.
చెప్పు.
అయిపోయింది తెలుసా? అమ్మ దా. వద్దు, టైం అయిపోయింది.
బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్. స్కూల్ దగ్గర దించేసి వచ్చానండి. పప్పు అయితే అయిపోయింది. కుక్కర్ పక్కనైతే పెట్టాను, విజిల్ పోయింది మొత్తం. ఇంకా ఆలుగడ్డ ఫ్రై ఉంది అవుతా ఉంది, చేస్తున్నాను. పప్పు విజిల్ పోయింది కదా, పప్పు అయితే మెత్తగా చేసుకోవాలి. కొన్ని వాటర్ వేసేసి కుక్కర్ పై మూత కూడా కారం అవన్నీ అంటితే కొన్ని వాటర్ వేసి అందులో అయితే వేసాను. నేను కవ్వంతో మొత్తం మజ్జిగలా చిలికేసినట్టు చేస్తానండి. మెత్తగా అయిపోతుంది పలచగా. పప్పుచారులాగా అయితే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కొన్ని అప్పడాలు వేయించుకున్నాం అనుకో సరిపోద్ది. ఇప్పుడు చింతపండు పులుపు అయితే వేసుకుందాం. కొంచెం చింతపండు తీసుకొని మంచిగా పిసికేసి ఆ వాటర్ అయితే అందులో వేసుకొని పోపు పెట్టిన తర్వాత బాగా మరగనివ్వాలి. కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర ఇంకా అవన్నీ వేసుకొని ఎల్లుల్లిపాయ అవన్నీ వేసుకొని మంచిగా తాలింపు పెట్టుకుంటే పప్పుచారు చాలా బాగుంటుంది. నేను కొంచెం సాంబార్ పొడి కూడా వేస్తాను, కమ్మగా ఉంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు, మా ఆయన కూడా ఇష్టంగా తింటారు. డైలీ వండినా తింటారు పప్పు. పెద్ద పాపకేమో వెజ్ ఇష్టం, చిన్న పాపకేమో నాన్ వెజ్ ఇష్టం. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది ఇంట్లో. కానీ ఏది వండినా అయితే తినేస్తారు, తప్పదు, తినాలి కదా. మనిషికో రకం అయితే ఇంట్లో వండుకోలేము. మిడిల్ క్లాసు మనమేమో రిచ్ చెప్పండి, 4-5 కూరలు వండుకొని పూటకి వండుకోనంత స్తోమత అయితే లేదు. మిడిల్ క్లాస్ కాబట్టి 1-2 కూరలు వండేసుకొని పొద్దుటికి సాయంత్రానికి అదే సారి పెట్టుకుంటూ ఉండాలి. ఈ ఇంటి కిరాయిలు, స్కూల్ ఫీజులు, కాలేజ్ ఫీజులు, ఇంట్లో సామాన్లు కానీ ఆడపిల్లలు ఉంటే ఎన్ని ఖర్చులు ఉంటాయి కదండి. రిబ్బన్లన్నీ వాళ్ళకి పౌడర్లు, బొట్లు, కాట్లు అవన్నీ కొనాలి. ఎంత ఖర్చు అవుతుందో, చాలా ఖర్చు అయితే అవుతుంది అసలు. పప్పు అయితే తాలింపు పెట్టేసాను కదా, ఇప్పుడు మరగనివ్వాలి. బాగా మరిగితేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే చింతపండు పులుపు వేసాం కదా. ఇంకా పడ్డది అంటే స్టవ్ అయితే క్లీన్ చేసుకున్నాను. పొయ్యి మీద వంట అవుతూ ఉండగానే బయట అయితే ఊడ్చేసుకుంటున్నానండి. ఎందుకంటే శుక్రవారం కడగాలి, రోజు పొద్దుటే తుడుచుకుంటున్నానండి. నైట్ అయితే అవ్వట్లేదు, వర్షం పడడం వల్ల నైట్ తుడిచి ముగ్గు పెట్టినా కూడా వేస్ట్ అయిపోతుంది. ఇంకా మార్నింగే తుడుచుకుంటున్నాను, టైం ఎలాగో కుదురుతుంది అని ఫాస్ట్గా అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇదంతా తుడుచుకొచ్చి కడుక్కోవాలి. ఇదంతా కడగలేదు కదండి, బయట వాకలని ఇంటి ముందు అయితే కడుక్కొని ముగ్గులు అయితే వేసుకున్నాను. పెండ కలర్ అయితే వేసుకున్నాను. ఇదంతా తుడాలండి, రోడ్డు మొత్తం సమానంగా మా లోపలికంతా వస్తుందండి చెత్త దుమ్ము అంతా. అందుకే పొద్దుట సాయంత్రం తుడిచినా కూడా అయితే చెత్త అయితే వస్తుంది. మా ఇంటికి ముందు మెస్ డోర్ అయితే పెట్టుకున్నాం. అందుకే మెయిన్ ముఖ్యంగా లోపలికి చెత్త రాకుండా, దుమ్ము రాకుండా, ముఖ్యంగా దోమలు ఎలకలు ఏమి రాకుండా ఉంటాయని చెప్పి ఓనర్ అంకుల్ గారిని అడిగితే పెట్టుకోమని చెప్పారు. మెస్ డోర్ అయితే పెట్టించారు. ఆ మెస్ డోర్ ఉండడం వల్ల దోమలు కానీ అవి ఏమీ అయితే లేవు. ఊర్లో అయితే పేడ వేసుకుంటారు. ఇక్కడ పేడ కట్టలేదని చెప్పి పేడ కలర్ ఉంటుంది కదా, అమ్ముతూ ఉన్నారు. 10 రూపాయల ప్యాకెట్టు. వారానికి ఒకసారి ఇలా వేసుకుంటాము. పండగ కానీ ఏమన్నా పూజలు అవి ఉంటాయి కదా, అలాంటప్పుడు అయితే మంచిగా పేడ కలర్ అయితే వేసుకుని వాకిట్లో ముగ్గులు వేసుకుని రంగులు వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇంకా సింపుల్గా అలా వేసేసి పసుపు కుంకుమ కలర్లు ఉంటాయి కదా, అవి అయితే వేసేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇంటి ముందు కూడా కడుక్కుంటాను. గడపలు అవన్నీ అయితే కడిగేసాను మంచిగా. ఇంటి ముందు కూడా కడిగేసి ముగ్గు పెట్టుకొని ఇంక పెద్ద పాపనైతే లేపాలి, టైం అవుతుంది. ఒక పక్కన వంట చేసుకుంటున్నాను. ఇంటి ముందు కూడా కడిగేస్తున్నానండి. కడిగేసి మాప్ అయితే వేసి తుడిచేస్తాను వెంటనే వాటర్తో ఎండిపోవడానికి. ఆ తర్వాత గడప కూడా కడిగాను కదా, పసుపు బొట్లు అయితే పెట్టుకున్నాను. నా దగ్గర ముగ్గులు వేసే అచ్చులు ఉన్నాయి, ఆ అచ్చులతో అయితే పాదాలు వేసేసి ఇంకా పద్మ ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇంకా కన్నయ్య దగ్గర కూడా అయితే ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇంత ఇలాగ పెద్ద పాపనైతే లేపాను. ఓ పక్కన నేను స్నానం కూడా చేసి రెడీ అయ్యాను. తులసి కోట కూడా కడుక్కుంటున్నానండి. శుక్రవారం కదా పూజ చేయాలి తులసమ్మకి అని చెప్పి పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టి మంచిగా అయితే రెడీ చేస్తున్నాను. పూజ కాలేజీకి వెళ్ళి వచ్చి అయితే చేసుకుంటాను, టైం లేదు. ఇలాగా రెడీ అవ్వాలి. నేను రెడీ అయ్యి పెద్ద పాపకు బాక్స్ అయితే పెట్టాలి. పెద్ద పాప ఈలోగా రెడీ అవుతూ ఉంది. ఇంకా కన్నయ్య దగ్గర కూడా అయితే ముగ్గు అయితే పెట్టుకున్నాను. బాగుంది. ఆ చెక్క పెట్టాను కదా, చెక్క పెట్టాకైతే నీట్గా ఉంది కన్నయ్య దగ్గర, చాలా బాగుంది. మంచిగా తడబట్టేసి తుడిచేసి ముగ్గు పెట్టుకోవడానికి బాగుంది. ఇంకా మంచిగా అయితే డెకరేషన్ చెయ్యాలి, ఇంకా నేను చేయలేదు. ఇంకా టైం అయిపోయింది, కాలేజీకి బయలుదేరుతా ఉన్నాం. అప్పటికే 7:45 అయిపోయింది. ఫాస్ట్గా వెళ్ళి ఫాస్ట్గా అయితే వచ్చేయాలి. ట్రాఫిక్లో వెళ్ళాలండి. పొద్దుటే కదా స్కూల్ బస్సులని, డ్యూటీ వాళ్ళ బస్సులు, ఇంకా వెహికల్స్తో చాలా కిక్కిరిసిగా ఉంటుంది రోడ్డు మొత్తం.
బాగుంది.
చూడండి ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. మేము ఇలా వెళ్ళగానే గ్రీన్ సిగ్నల్ అయితే పడింది, మా అదృష్టం.
గ్రీన్ సిగ్నల్ పడింది.
కరెక్ట్గా 8 కల్లా ఉండాలి పాప కాలేజ్ దగ్గర. ఇంకెళ్తా ఉన్నాను. అటు వచ్చి కూడా పూజ చేసుకోవాలి, చాలా పని ఉంది. చూసారా ఎంత ట్రాఫిక్ ఉందో. ఆ ట్రాఫిక్లో అయినా నెమ్మదిగా వెళ్ళాలి, నేనైతే ఫాస్ట్గా వెళ్ళను. ఇంక వచ్చేటప్పుడు ఈ సైడ్లో నర్సరీ ఉంటుందండి, మొక్కలు. ఇంకా వర్షాకాలం కదా, మొక్కలు అయితే అసలు అన్ని రకాల మొక్కలు ఉన్నాయి. అన్ని రకాల కుండీలు హ్యాంగింగ్స్ ఉంటాయి కదా, అవి కూడా అయితే అమ్ముతున్నారు. చాలా బాగున్నాయి. కొన్ని మొక్కలు అయితే తీసుకోవాలని ఉంది కానీ పెట్టుకోవడానికి ప్లేస్ లేదు, ఎందుకంటే ఎక్కువ కుండీలు అయిపోతాయి. సొంత ఇల్లు కాదు కదా, మళ్ళీ రూమ్ మారినప్పుడు మోయడానికి చాలా ఇబ్బంది అయిపోతున్నారు. ఇంక ఇంటికి వచ్చేసి పూజ అయితే స్టార్ట్ చేస్తూ ఉంటానండి. ఆల్రెడీ దేవుడి సామాన్లను ముందు రోజే తోమేసి పెట్టుకున్నాను, మళ్ళీ లేట్ అయిపోతుంది పూజకి అని చెప్పి తోమేసిన వాటికైతే పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసి పూజ అయితే చేసుకుంటాను. శుక్రవారం మంచిగా అన్నీ తోమి పెట్టుకుంటానండి. ఇంకా శనివారం అయితే తోమను, మామూలుగా అయితే అన్నం పెట్టేసుకుంటాను. నేను శుక్రవారం ఎక్కువ చేస్తాను. శుక్రవారం దుర్గామాతకి చేసుకుంటాను పూజ, సోమవారం ఏమో శివయ్యకి చేసుకుంటాను. పూజ చేస్తూ ఉన్నాను ఇక్కడ.
చట్నీ అయితే చేయాలండి. పూజ మొత్తం అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంక చట్నీ చేసి రెడీ చేసి పెట్టాను. ఇంకా నేను ఇప్పుడు వచ్చేసి కాఫీ అయితే పెట్టుకొని తాగాలి. ప్రశాంతంగా అలా కాఫీ తాగుదామని 10 నిమిషాలు కూర్చున్నాను. ఇంతలోగా నేనున్నాను అని వాషింగ్ మిషన్ సౌండ్ అయితే వినిపించింది, నన్ను పట్టించుకోవా అని. ఇంకా వాషింగ్ మిషన్ దగ్గరికి వెళ్ళి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే తీసి ఆరబెడతా ఉన్నానండి. ఒక దాని తర్వాత ఒకటి రెస్ట్ లేకుండా అయిపోయింది. నేను కాఫీ తాగేటప్పుడు మాత్రం రిలాక్స్గా తాగాలనిపిస్తుంది 10 నిమిషాలు. అన్నం తినేటప్పుడు రిలాక్స్గా లేకపోయినా నాకు పర్వాలేదు, కానీ కాఫీ తాగేటప్పుడు మాత్రం నిదానంగా ప్రశాంతంగా తాగాలి అనిపిస్తుంది. ఇంకా పెసరట్లోకి నువ్వుల చట్నీ అయితే చేస్తున్నానండి. కొన్ని ఆవాలు, జీలకర్ర చిట్పట్లాడిన తర్వాత పచ్చిమిరపకాయ వేసి, పచ్చిమిరపకాయ కూడా వేగిన తర్వాత నువ్వులు అయితే వేసుకొని మంచిగా నువ్వులు కూడా వేపుకున్న తర్వాత పక్కన అయితే పెట్టుకున్నాను చల్లగా అవుతాయని. చల్లగా అయిన తర్వాత మిక్సీ అయితే పట్టి పోపు అయితే పెట్టుకున్నాను. ఆ పోపు పెట్టుకునేటప్పుడు గిన్నెలు ఉన్నాయి కదా, గిన్నెలు అలా నన్నే చూస్తున్నట్టు అనిపించి నన్ను వదిలేసావా అని అన్నట్టున్నాయి. గిన్నెలు కూడా అయితే తోమేసి సింక్ నీట్గా చేసుకుని పొయ్యి దగ్గర కూడా నీట్గా అయితే చేసుకున్నాను. మా ఆయనకి టీ కూడా పెట్టించేసాను. ఈలోగా ఆయన స్నానానికి వెళ్ళారు. స్నానం చేసి వచ్చేలోగా నేను ఈలోగా సింకు పొయ్యి దగ్గర అంతా నీట్గా చేసుకుని ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను.
మళ్ళీ పెసరట్లు అయితే వేయాలి. మా ఆయన పెసరట్టు వేసి పెట్టేస్తాను. అప్పుడు టైం వచ్చి 10:30 అయిందండి. పెసరట్లు అయితే వేస్తూ ఉన్నాను. ఒక పక్కన ఫోన్లు వస్తూ ఉన్నాయి ఊరు నుంచి, ఫోన్ మాట్లాడాలి ఒక పక్కన, ఒక పక్కన టిఫిన్ అయితే వేసి పెట్టాలి. లేట్ అవుతుంది. మరి చిన్న పాప కూడా బాక్స్ అయితే రెడీ చేసి పెట్టాలి. బాక్స్ అయితే కట్టేసి అమ్మకి అయితే ఇవ్వాలి. టైం ఆల్రెడీ 10:30 అయిపోయింది కదా. ఇంకా మా టిఫిన్ టైం ఎట్లా ఉంటుందండి, లేట్గా ఆఫీస్ నుంచి లేట్గా వస్తారు. ఇంకా మార్నింగ్ ఏమో లేట్గా లేస్తారు. టిఫిన్ వచ్చేసి 10:30కండి. లంచ్ వచ్చేసి 3:30 4కి చేస్తారు. ఇంకా ఎప్పుడు అరుగుతుందో ఏంటో, ఇంకా టైం అలా అలవాటు అయిపోయింది మాకు. పెసరట్లు అయితే వేస్తున్నాను.
చెప్పు ఏమైంది?
నేను పెసరట్లు ఎలా వేసుకుంటానంటే పెసర్లు నైటే కడిగేసి నానబెడతానండి. అందులో కొన్ని బియ్యం అయితే వేసుకుంటాను. ఒక గ్లాసు పప్పుకి కొన్ని పిడికెడన్ని బియ్యం అయితే వేసి నానబెట్టుకుంటాను. నానబెట్టుకొని పొద్దున కడిగేసి మంచిగా రుబ్బుతాను. అందులో ఏమేమంటే జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి, కొంచెం పసుపు అయితే వేసి మిక్సీ అయితే పట్టుకుంటాను. మిక్సీ అయితే పట్టుకొని దోశ అయితే వేసుకుంటాను. పెసరట్లు అంటే పెసరట్లు దోశల్లాగా వేసుకుంటాను. మరి పలచగా కాదు, మరి గట్టి అంటే దొడ్డుగా కాదు, ఆ మీడియం సైజులో అయితే వేసుకుంటాను. ఈరోజు వచ్చేసి నెయ్యితో కాలుస్తున్నాను పెసరట్లు. నెయ్యితో అయితే చాలా బాగుంటాయి, స్మెల్ వస్తూ ఉంటాయి, తినడానికి కూడా భలే అనిపిస్తుంది నోటికి. ఇంకా నెయ్యితో అయితే కాలుస్తున్నాను. దానికి కాంబినేషన్ ఇంకా నువ్వుల చట్నీ కదా, ఇంకా సూపర్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. పెసరట్లోకి నువ్వుల చట్నీ అయితే కాంబినేషన్ చాలా బాగుంటుంది. చూసారా, ఫోన్ మాట్లాడుకుంటూ పెసరట్లు అయితే వేస్తున్నాను. నా ఫోన్ పొద్దున్న నేను చూసేంతవరకు సైలెంట్లోనే ఉంటుందండి, సైలెంట్లోనే ఉంచుతాను కూడా. నాకు పని అయ్యేంతవరకు కానీ ఫోన్ జోన్కి పోను. పని అంతా అయ్యాక అప్పుడు సైలెంట్లోంచి తీస్తాను. ఈలోగా ఎన్ని మిస్డ్ కాల్స్ అయితే ఉన్నాయో, ఊరు నుంచి అయితే ఫోన్ వచ్చింది, మా తోటికోడలు బాగాలేదు కదా, హాస్పిటల్లో ఉందా ఇంటి దగ్గర ఉందా అని చెప్పి అయితే అడుగుతూ ఉన్నారు. పక్కన దోశ వేసి మా ఆయనకి ఇస్తా ఉన్నాను, ఫోన్ కూడా మాట్లాడుతూ ఉన్నానండి. మా వారు టిఫిన్ చేసేసి సిస్టంలో కాస్త వర్క్ ఉంటే చూసుకున్నారు. 11:30 ఏమో అయింది. ఈలోగా బాక్స్ అయితే ఇచ్చి వచ్చేసాను. ఇంకా బయటికి ఆఫీస్కి వెళ్ళాలి కదా, బండి అయితే క్లీన్ చేసుకుంటున్నారు.
లోరిగాడికి ఫ్రూట్స్ అయితే కొనాలి. ఇప్పుడు షాపూర్ అయితే వెళ్తున్నాను ఫ్రూట్స్ కొనడానికి. చూడండి అసలు ఆకలేస్తుంది, బాగా అరుస్తూ ఉన్నాడు వాడు. పాపం యాపిల్ అయితే బాగా ఇష్టంగా తింటుంది. యాపిల్స్ అయిపోయినాయి. యాపిల్స్ తేడానికి అయితే ఇప్పుడు రైతు మార్కెట్కి వెళ్తున్నాను. వచ్చాక మళ్ళీ కంటిన్యూ చేస్తాను వీడియో. లోరీ యాపిల్ స్నానం చేసావా? చే మొత్తం వాటర్ పంపేసావు లోరిగాడు. ఏట్రా ఎంత పొద్దునే కడిగాను చూడే వాటర్ మొత్తం. చూడండి వాటర్ స్నానం చేసింది మొత్తం. ఇగో ఈ బౌల్తో వాటర్ పెట్టాను, వాటర్ లేకుండా మొత్తం ఖాళీ చేసి పడేసింది. ఏం చేస్తాను, స్నానం చేసేసి తడిసిపోయింది బాగా.
చూడండి, యాపిల్ అయితే పెడుతున్నాను. 100కి 4 అయితే ఇచ్చారు. 3 చెప్పారు, 4 అడిగాను నేను. చూడండి మొత్తం గలీజ్ చేసి పడేసింది వాటర్ మొత్తం. ఇదిగో యాపిల్ తిను, తిను, కడుగుతాను మళ్ళీ ఇదంతా. ఏంటి లోరీ నిజంగా మొత్తం అంతా చెత్త చేస్తే చూడు, ఈ కింద కూడా చెత్తే. బా చేసే కొద్ది పనే చెప్తున్నావు లోరీ నువ్వైతే నిజంగా. తిని యాపిల్ తిను, వస్తాను. అయ్యో అన్నీ నీళ్ళే, అన్నీ నీళ్ళు పంపేసావు లోరీ. నేను అందుకే క్లాత్ వేస్తున్నాను, ఎందుకు అనుకున్నావు? నువ్వు వాటర్ ఇట్లా చిల్లు చిల్లు చేస్తావనే నాకు తెలుసు. కొంచెం కూడా జాలి లేదా అరే నా పైన నీకు? పని చేస్తానే ఉంది కదా అని. హలో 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 బొజో జో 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 హలో, బాగుందా? ఎట్లా అనిపించుకుంటున్నాడు? బాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం 3:30. చూడండి ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయింది. ఫుల్ గాలివాన అయితే పడతా ఉంది ఇక్కడ. చూడండి సౌండ్ వినండి, రేకులు కొట్టింది సడన్గా వర్షం, ఏంటో ఇది. ఈ ముగ్గు పెట్టాను కదా చూడండి, ముగ్గు మీద వాటర్ వచ్చేస్తే ఇప్పుడు ఇలాగా మొత్తం ముగ్గు అంతా పోతుంది.
ఇంక మా వారు వచ్చారు, భోజనం అయితే పెట్టేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాను. బట్టలు అవి తీసి పక్కన వేసాను. వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇంకా అలా కూర్చుండగా అయితే 5 అయిపోయింది. ఇంకా మా పెద్ద పాపను తీసుకురావడానికి అయితే వెళ్ళాలి. నేను పెద్ద పాపని, మా వారు చిన్న పాపని తీసుకురావడానికి అయితే వెళ్తున్నాం.
ఐషు హాయ్, అయిపోయిందా?
అయిపోయింది.
మేమే ఫస్ట్ వచ్చాం.
సరే లైట్ వేసుకో.
లైట్ పని చేయట్లేదమ్మా అది.
అవునా? బా
చింతల నుంచి మేమే తొందరగా వచ్చాం, మీరేంటి ఇంత లేట్ వచ్చారు?
డాడీ నేను ఇట్లా బయటకు వస్తున్నా అప్పుడే వచ్చింది డాడీ.
ఆ డోర్ పట్టేస్తుంది వర్షానికి.
అమ్మ అక్క చూపి.
పిల్లలైతే వచ్చేసారు స్కూల్ నుండి, కాలేజీ నుంచి. ఆకలేస్తుందని చెప్పి లేసి తెచ్చుకున్నారు, అన్నంలో తింటారంట. నేను కాళ్ళు చేతులు మొహం కడుక్కొని దేవుడికైతే దీపం పెట్టేసుకున్నాను మంచిగా. ఇప్పుడు పిల్లలకైతే అన్నం తినిపిస్తున్నాను. నేను కూడా కాఫీ తాగాలి.
రేపటి కోసం మినపగుళ్ళు అయితే నానబెట్టానండి ఇడ్లీకి టిఫిన్ పెట్టడానికని. అవి అయితే ఇప్పుడు నానిపోయాయి. గ్రైండర్కి అయితే వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత అది తీసేసి చిన్న పాపనైతే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. 3 రోజుల నుండి ఫీవర్ అండి. 3 రోజుల ముందే తీసుకెళ్ళాను హాస్పిటల్కి. ఇంజక్షన్ అయితే ఇచ్చి ట్యాబ్లెట్లు ఇచ్చారు. 3 రోజుల తర్వాత మళ్ళీ రమ్మన్నారు. ఇప్పుడైతే వెళ్తున్నాము. మళ్ళీ ఫీవర్ అయితే వచ్చినట్టుంది కొంచెం. వెళ్ళి అక్కడైతే చెకప్ చేయించాలి.
హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత పాతింటి దగ్గర ఒక తెలిసిన ఆమె అయితే కనిపించింది. బాగున్నావా అని అడుగుతుంది. ఇంకా పలకరించేసి హాస్పిటల్కి అయితే వెళ్ళాము. 5 రోజులకి ట్యాబ్లెట్లు ఉన్నాయి కదా వాడండి, వాడిన తర్వాత మళ్ళీ బ్లడ్ టెస్ట్ అయితే చేద్దాం తగ్గిపోతా అన్నారు. ఇంక ఇంటికైతే వచ్చాము. ట్యూబ్లైట్ అయితే పోయింది, అది తీసేసి వేరే ట్యూబ్లైట్ అయితే పెడుతున్నారు మా వారు.
ఉండాలి, ఏం కాదు.
చీపురు గీపురు చూడాలి కదా.
ఐసే.
ఆగండి ఆగండి, వీడియో మొత్తం చూసారా? చూస్తే నచ్చిందా? నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వచ్చు కదా. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. మీలాగే వాళ్ళు కూడా అయితే చూస్తారు. మార్నింగ్ 5:30 నుంచి evening 7:30 వరకు నేను చేసుకున్న పనులే ఉన్నాయి, ఇవి అయితే వీడియోలో పెట్టేశాను. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. కామెంట్ అయితే పెట్టండి ఈ వీడియో గురించి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం, టాటా, బాయ్.